పేదలందరికీ అర్హులైనటువంటి వాళ్లకు ఇల్లు ఇవ్వాలని చెప్పేసి ఒక ఆలోచనతోనే రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, అంతే స్థాయిలో కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రతి నిరుపేదకు ఇల్లు ఇవ్వాలా అని చెప్పేసి స్థలం ఇచ్చేసి, లేదంటే స్థలం ఉన్నటువంటి వాళ్ళకు ఇల్లు మంజూరు చేసి వాళ్ళకు పొజిషన్ సర్టిఫికేట్ ఇచ్చి 2.5 లక్షల రూపాయలు, 1.5 లక్ష కేంద్ర ప్రభుత్వం నుంచి, 1,00,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి మద్దతుగా ఇస్తూ ప్రారంభించినటువంటి ఈ కార్యక్రమానికి ఈ రోజున కుటాగుల గ్రామంలో అధ్యక్షత వహించినటువంటి సోదరి స్థానిక కౌన్సిలరు గంగా భవానీ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి ఇంకొక సోదరి మున్సిపల్ చైర్పర్సన్ దిల్షాద్ నిసా, तुम्हारा मुंह से निकलना बोल के बोला, कैसा भी तुम्हारा शादी में तुम्हारे घर वाले तो पूछ के रहते नहीं, इसके बाद से तुम्हारा मुंह से निकलना बोल के बोले। దిల్షాద్ నిసా గారికి, వేదిక మీద ఉన్నటువంటి వైస్ చైర్మన్ సోదరుడు రాజశేఖరాచారి గారికి, సోదరుడు డైమండ్ ఇర్ఫాన్ గారికి, విచ్చేసినటువంటి మున్సిపల్ కౌన్సిలర్లకు, స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులకు, పాత్రికేయ మిత్రులకు, విచ్చేసినటువంటి కుటాగుల గ్రామ సోదరి సోదరిమణులకు అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలుపుకుంటూ, చంద్రబాబు నాయుడు గారు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా ఏ సంక్షేమం కానీ ఏదైనా మంచి చేయాలంటే ఆడవాళ్ళ పేరు మీదే ఇస్తున్నారు. వాస్తవమా కాదా ఇది? మీకు పెన్షన్లు మామూలుగా లోన్లు ఇచ్చేది మీ పేరు మీద ఇస్తారు, స్వయం సహాయ సంఘాలకి, ఎస్హెచ్జీలకి. ఇల్లు ఇవ్వాలంటే మీ పేరు మీదే ఇస్తా ఉన్నారు. గ్యాస్ కనెక్షన్ ఇల్లు అంటే మీ పేరు మీదే ఇస్తా ఉన్నారు. తల్లికి వందనం అన్నారు కానీ తండ్రికి వందనం అనలా. మీరే ఇంకా మీకు ఇస్తున్నటువంటి గౌరవాన్ని కానీ మీకు ఇస్తున్నటువంటి చేస్తున్నటువంటి మంచిని కానీ మర్చిపోయి ఇప్పటికీ పాత పేరుతోనే పిలుస్తున్నారు, ఒక బిడ్డకు డబ్బులు చాలనుకొని. వాస్తవమా కాదా? నేను చెప్పింది అర్థమైందా మీకు? పాత ప్రభుత్వంలో ఒకరికి ఇచ్చేవాళ్ళు, అందరికి ఇస్తామని అబద్ధాలు చెప్పి ఒకరికే ఇచ్చేవాళ్ళు, దానికి ఒక పేరు పెట్టినాడు ఆయన. మీరు ఇప్పటికీ ఆ డబ్బులు వచ్చేది ఆ పేరు మీదే పిలుస్తున్నారు, మీకు ఒక బిడ్డకు చాలనుకుంటున్నారు. అందరి బిడ్డలకి ఇచ్చేదే తల్లికి వందనం. మీరు కనీసం ఇంత మంచి చేసేటువంటి ఒక పథకాన్ని, ఆ పేరుని, ఆ పథకం పేరుని వల్లే వేయాల్సినటువంటి బాధ్యత మీ అందరి మీద ఉందని చెప్పేసి మా అక్క చెల్లెమ్మలకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తాను. మర్చిపోవద్దండి, ఎవరైనా మనకు సాయం చేసి గుర్తుపెట్టుకుంటాం. అంతే స్థాయిలో ఈ రోజున ఇల్లు ఇస్తా ఉన్నారు. 2004 2009 మధ్యలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండేది, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండేవాళ్ళు. ఏం జరిగింది మీ కుటాగుల్లో?
నువ్వు ఒకనివి ఆ రోజు కొట్లాడినావు, ఈ రోజు అరుస్తూనే ఉండవు. ఇంకా ఇంకా ఎంతమంది ఉన్నారు ఇక్కడ?
ఆ ఇల్లు పోయిన వాళ్ళు కూడా రోడ్డుకు ఇల్లు పోయిన వాళ్ళకు ఇంకేం అతి గతి లేదు.
తహసీల్దార్ గారు వాళ్ళకు పొజిషన్ సర్టిఫికెట్లు పట్టా ఇచ్చినారు, వాళ్ళ స్థలం చూపిలే. స్థలం చూపించడమే కాదు, ఇల్లు కూడా వాళ్ళకి ఇవ్వండి, శాంక్షన్ చేయండి. అది మామూలుగా మీరు కొంచెం లేటు, మీరు ఫాలోఅప్ చేయండి. నిన్న కూడా చెప్పిన, నిన్న కూడా డీటీగా వచ్చి ఉంటే డీటీ గారికి చెప్పినాను నేను, అది చేసేయండి అని చెప్పి. నా దృష్టిలో ఉందమ్మా అది, నాకు తెలుసు, అది మీ వాళ్ళు వచ్చి చెప్పినారు, నా దృష్టిలో ఉంది. ఒకవేళ ఈ 2-3 రోజులు మీకు చేయకపోతే నా దగ్గరికి రండి, నేను దగ్గర తహసీల్దార్ని పిలిపించి మరీ చేపిస్తా. హరి చెప్పినాడు నాకు మొన్న. రెండవది, ఇల్లు ఇస్తా అన్నారు. ఇల్లు కానీ భూమి కానీ అంటే ఒక ఎమోషన్. ఒక భర్త భార్య మధ్యన ఎంత అనుబంధం ఉంటుందో ఎమోషనల్గా, ఒక ఇల్లు అన్నా ఒక వ్యవసాయ భూమి అన్నా మనుషులకు అంతే అనుబంధం ఉంటుంది, ఒక ఆత్మీయత ఉంటుంది. ఈ రోజున ప్రతి మనిషి కూడా జీవితంలో కలగనేది ఒకటే, ఒక సొంతిల్లు ఉండాలని చెప్పేసి, ఆ కుటుంబానికి ఒక నీడు ఉండాలని చెప్పేసి. అటువంటి కార్యక్రమంలో ప్రభుత్వాలు చేదోడు వాదోడుగా ఉంటూ పేదవాళ్ళు కట్టుకోలేనటువంటి పరిస్థితుల్లో 2,50,000 రూపాయలు డబ్బులు ఇవ్వడం అనేది నిజంగా మీరు అందరూ మనస్ఫూర్తిగా అభినందించాలని చెప్పేసి కోరుతూ ఉంటారు. అంతేకాకుండా ఇందాక ఆయన చెప్పినాడు నాయక్, ఆ కష్టం నాకు తెలుసు, ఆ రోజుల్లో నేను కూడా చూసిన, ఇబ్బందులు పడినారు. మళ్ళీ మున్సిపాలిటీ ఎన్నికల్లో ఓట్లు వేయించుకునేకి మీకు అందరికీ మళ్ళీ ఇల్లు ఇస్తామని అబద్ధాలు చెప్పి మళ్ళీ చేయించినారు, గెలిచినారు, మళ్ళీ మీకు మొండి చేయ చూపినారు. 2025 కూడా అయిపో వస్తుంది, నవంబర్ అయింది. అంటే దాదాపు 21 సంవత్సరాలు కాలం చెల్లిపోయినా వాళ్ళకి ఇల్లు రాలా, కొత్తగా ఇల్లు మంజూరయ్యే పరిస్థితి లేదు. ఈ వాస్తవాన్ని అనుభవంలో తీసుకున్నటువంటి నేను మొన్న అసెంబ్లీ సమావేశాలు జరిగినప్పుడు గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి గారి దగ్గరికి పోయేసి, మా నియోజకవర్గంలో 2004 2009 మధ్యన మీ ప్రభుత్వం, అప్పట్లో ఆయన కాంగ్రెస్ పార్టీలో కూడా మంత్రి, ఆయన కాంగ్రెస్ పార్టీలో పనిచేసినాడు ఎమ్మెల్యేగా, మంత్రికి కూడా చేసినాడు. మీ హయాంలో జరిగినటువంటి అవకతవకలకి కొంతమంది కాంగ్రెస్ నాయకులు పేదవాళ్ళ ఇల్లు తినేసినటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళకి ఈ రోజున ఇల్లు, కొత్త ఇల్లు కూడా మంజూరు చేయలేనటువంటి పరిస్థితులు కూడా నెట్టివేయబడినారని చెప్పేసి తెలియజెప్పడం జరిగింది. స్థానిక నాయకత్వం కూడా బాగా వినాల మా వాళ్ళు.
నాకు వస్తున్న సమస్య చెప్తాను. ఈ 17 నెలల కాలంలో నేను ఏదైనా మంచి ఆలోచన చేసి మీకు చెప్తాను, కానీ మీరు గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేయడం లే. మీరు వాళ్ళ దగ్గరికి పోవాలా, పోయి దాని డేటా తీసుకోమని హౌసింగ్ వాళ్ళకు కూడా చెప్తున్నా. స్థానిక నాయకత్వాన్ని కోఆర్డినేట్ చేసుకొని 2004 2009 మధ్యలో ఎవరైతే ఇల్లు మంజూరు అయినాయని వాళ్ళకి తెలియకుండా ఇల్లు కట్టుకోలేకుండా వాళ్ళ డబ్బులు తినేసినారో వాళ్ళని లిస్ట్ అవుట్ చేయండి. దాని మీద విచారణ జరిపించి ఇప్పుడున్న ప్రభుత్వంలోనే ఈ టైంలోనే నిర్ణయం తీసుకొని నిజంగా ఎవరైనా ఆ రోజున మీరు మోసం కాబడి ఉంటే వాళ్ళకి ఇల్లు ఇచ్చేటువంటి కార్యక్రమం చేయబోతా ఉన్నామని చెప్పి మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేస్తాను.